9, 9:30 కల్లా మీకు ఏమన్నా
ఏం మాట్లాడుతున్నారు? బుద్ధిందా లేదా నీకు? కంటిన్యూగా మెయింటైన్ చేయాల్సింది.
లేదు సార్. మార్నింగ్.
ఏం 9 o'clock వచ్చిందంటే ఏం హెల్త్ అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? చదువుకున్న వాళ్ళే కదా. ఏం మాట్లాడుతున్నారండి మీరు? 9:30కి వచ్చి చేసేదేంటి? ఏం ఒక్కటి కాకపోతే ఒకటి. ఇదేనా మీ పిల్లల్ని నేర్పించేది? చూడు, ఒక్కటి ఏ ఒక్కటి గురించి చూపించండి. స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేది.
Early morning exam.
స్టూడెంట్స్కి పెట్టేలాగా ఉన్నాయి బౌల్స్. స్టాండర్డ్స్ తెలుసా మీకు? చెప్పండి, తెలుసా? మరి ఎందుకు ఇవి పెట్టావు? ఏంటిది అది?
Early morning వాళ్ళు ఎగ్జామ్కి వెళ్తారని అలా
అరే పెట్టండి మంచిగా, మంచి బాక్సెస్ యూజ్ చేయండి.
ఉన్నాయి సార్.
ఆ డ్రింకింగ్ వాటర్ క్యాన్స్ ఎక్కడ?
ఆడ పెట్టు.
వాడికి చెప్పండి ఆన్సర్. రండి, వీటిని ఎక్కడ డిస్పోజ్ చేస్తున్నావు? ఎవరు
పందులు పందులు
ఎవరు తీసుకెళ్తారు?
బయట.
పందులు వాళ్ళు తీసుకెళ్తున్నారు అంతే కదా. ఈ పాయింట్ మీద కేసు పెట్టు. అర్థమవుతుందా? ఈ నెల్లూరు నగరంలో పందులు పెరిగేదానికి ముఖ్య కారణం నువ్వే.
రాసుకో పాయింట్లు.
సార్.
సోర్స్ నీదే, నువ్వే చెప్తున్నావు నేనే పందులకి ఇస్తున్నానని. నువ్వే నగరంలో పందులు పెంచి పోషిస్తున్నావు.
నెల్లూరు కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఉన్న వశిష్ట బాయ్స్ హాస్టల్ని పరిశీలించిన హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ వశిష్ట కాలేజ్ యాజమాన్యంపై ఫైర్ అయ్యారు. కనీసం నామ్స్ పాటించకుండా విద్యార్థుల జీవితాలతో ఆటలాడుతున్న వశిష్ట బాయ్స్ హాస్టల్ యాజమాన్యానికి బుద్ధి చెప్పారు. కనీస వసతులు లేని భవనంలో పిల్లలకు అకామిడేషన్ ఎలా ఇచ్చారని యాజమాన్యాన్ని ప్రశ్నించారు. వెంటనే హాస్టల్ సీజ్ చేస్తున్నట్లు హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ ఉత్తర్వులు జారీ చేశారు. నగరంలో ఇలాంటి అధ్వాన పరిస్థితిలో ఉండే ప్రతి ఒక్క హాస్టల్కు బుద్ధి వచ్చేలా చేయాలన్నదే తన లక్ష్యమని ఆయన అన్నారు. హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ మాట్లాడుతూ తన జీవితంలోనే ఇంత వరస్ట్గా ఉండే హాస్టల్ను నేను ఎన్నడూ చూడలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అరే వేరే బిల్డింగ్ తీసుకున్న దానికి పశువుల దొడ్లో పెడతావా? చూద్దురా, చూపిస్తారా?
ఇది కొంచెం.
పద.
స్కూల్ పేరేంటి? వశిష్ట స్కూల్ మెన్స్ హాస్టల్ సంబంధించి ఇక్కడ మనకి కంప్లైంట్ రావడం జరిగింది. దానిలో భాగంగా మనం వాళ్ళ లివింగ్ రూమ్ కాడ నుంచి, వాష్రూమ్స్ కాడ నుంచి, వాళ్ళ ప్రెమిసెస్లో మెయింటెనెన్స్లు అన్నీ అబ్జర్వ్ చేశాము. నిజం చెప్పాలి అంటే నా సర్వీస్లో ఇంత వరస్ట్ మెయింటెనెన్స్ ఫస్ట్ టైం చూడడం జరిగిందండి. ఎందుకంటే ప్రతి పిల్లవాడి కాడి నుంచి ప్రతి సిటిజన్ ఆరోగ్యం చూడవలసిన మా మీద, మా ఆధ్వర్యంలో ఇటువంటి సిస్టమ్ అనేది కూడా మెయింటైన్ చేస్తున్నారు అనేది నేనే తలదించుకునే విధంగా, నేను నా డ్యూటీ సక్రంగా చేయలేదు అనే విధంగా ఇది ఉంది. ముఖ్యంగా చూస్తే వాష్రూమ్లో వచ్చే వేస్ట్ వాటర్ అంతా కూడా వాళ్ళ లివింగ్ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అవి అక్కడ వేస్ట్ వాటర్ అంతా కూడా మెయింటెనెన్స్ కంప్లీట్గా బ్లాక్ అయి ఉన్నాయి. దాన్ని క్లీన్ చేసే సిస్టమ్ కానీ, డిస్ఇన్ఫెక్ట్ చేసే సిస్టమ్ కానీ ప్రాపర్గా అనేది మెయింటైన్ చేయకుండా ఉన్నాయి. వాటితో పాటు వాళ్ళు యూజ్ చేసే వాటర్ కావచ్చు, వాళ్ళు ప్రిపేర్ చేసే ఫుడ్ కావచ్చు, ప్రతిదీ వెళ్ళి కూడా పర్సనల్గా ఇప్పుడు అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ ఫుడ్ రెడీ చేసే ప్లేసుల్లో అయితే కనీసం మినిమంలోకి not సెంచరీలో వాటిలంతా కూడా ఫంగస్ చేరి, మీరు చూసినా కానీ డ్యామేజ్ స్టేజ్లో ఉండేవి. మినిమం స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకుండా పిల్లలకి ఇటువంటి అట్మాస్ఫియర్లో మనం స్టడీస్ చేయడం అనేది ఎవరు ఒప్పుకునేది అయితే కాదు. నేను మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియచేయడం ఏంటంటే, ఖచ్చితంగా మీకు ఇష్యూ చేసేటువంటి లైసెన్సెస్, అది ట్రేడ్ లైసెన్స్ కావచ్చు, ఎన్ఓసి కావచ్చు, శానిటేషన్ కావచ్చు, మీ మీ పరిధిలో మీ ప్రెమిసెస్లు యాజ్ పర్ నామ్స్ మీరు కానీ మెయింటైన్ చేయకపోతే, ఇప్పుడు ఇక్కడ చూస్తే ఒక్కొక్క రూమ్లో యాజ్ పర్ నామ్ ప్రకారము వెంటిలేషన్ కావచ్చు, స్పేస్ ఏరియా, యూటిలిటీ ఏరియా కావచ్చు, దానికి సంబంధించినవి కానీ లేకుండా ఓవర్ క్రౌడ్. ఆ ఓవర్ క్రౌడ్ ఏంటంటే ఆటోమేటిక్గా మనకు రావాల్సిన డిసీజెస్ అన్నీ కూడా వస్తాయి. మనం మెయింటైన్ చేసేది ఎలా ఉండాలంటే పరిశుభ్రమైన ఏరియాలో మంచి వాష్రూమ్లు పెట్టి, మంచి రూమ్స్ పెట్టి, మంచి ఫుడ్ అందించి, మంచి వాటర్ అందించి, ఇవన్నీ మనం అందించిన రోజే ఆ పిల్లలు హెల్త్ కూడా ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవ్వకుండా న్యూట్రిషన్ అనేది మనం ఇచ్చేది కూడా మంచిగా అందించాల్సి ఉంటుంది. అవన్నీ లేకుండా ఏదో చేస్తున్నాం, మనం బిజినెస్ చేసుకున్నాం, ఇలా వెళ్తున్నాం అనేది అయితే సహించేది కాదు.
ఏం చర్యలు తీసుకున్నారు సార్?
అందరి మీద ఎక్కడెక్కడ ఉండేవి ఇటువంటి దయచేసి ఈ కండిషన్లో ఉంచొద్దు.
వీళ్ళకి వన్ డేలో ఎగ్జామ్స్ కంప్లీట్ అవుతున్నాయి కాబట్టి ఈ వన్ డే కంప్లీట్గా వాళ్ళ ద్వారానే ఈ ప్రెమిసెస్ అంతా కూడా నీట్గా పెట్టించి నెక్స్ట్ ఎగ్జామ్ అయిపోయిన మరుక్షణము కంప్లీట్గా దీన్ని క్లోజ్ చేస్తున్నాము. వీళ్ళకి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి శానిటేషన్ కాడి నుంచి, ట్రేడ్స్ కాడి నుంచి వాళ్ళ పర్మిషన్స్ మనం ఇచ్చినవన్నీ కూడా ఇమీడియట్గా క్యాన్సిల్ చేస్తున్నాం. వీళ్ళకి సంబంధించి మొత్తము అన్నీ రెడీ చేసుకొని పక్కాగా ఏ పిల్లలు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు అనేది మేము మళ్ళీ విజిట్ చేసిన తర్వాత చూసి అప్పుడు మాత్రమే ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు వీళ్ళకి ఇలా మెయింటైన్ చేసి ఇలా ఆరోగ్యాన్ని స్టూడెంట్స్ది వీళ్ళ రెస్పాన్సిబిలిటీ అవుతున్నారు కాబట్టి వీళ్ళకి భారీ పెనాల్టీతో పాటు ఈ లైసెన్స్ క్లోజ్ చేస్తూ ఈ ఇన్స్టిట్యూషన్ సంబంధించి అన్నీ కూడా సీజ్ చేస్తున్నాం. దానికి తోడు వీళ్ళకి జనరేట్ అయ్యే ఫుడ్ వేస్ట్ అనేది వీళ్ళే ఓపెన్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం నెల్లూరు టౌన్లో పిగ్స్ని ఎరాడికేట్ చేయాలి, నెల్లూరు టౌన్కి దూరంగా పంపించాలి, వాటికి వల్ల వచ్చే డిసీజ్ కావచ్చు అన్నీ మనం ఎరాడికేట్ అంటే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ రన్ అయ్యే వాళ్ళే 10 మందికి గైడ్ చేసి ఇలా ఇలా మెయింటైన్ చేయాలి అనే దాన్ని వదిలేసి వాళ్ళే తీసుకెళ్ళి చుట్టుపక్కల ఈ పందులు అనేది పెంపకానికి సహకరిస్తున్నందుకు ఇవన్నీ బేస్ చేసుకొని ఫస్ట్ వీళ్ళకి నోటీస్ సర్వ్ చేసాం, సీజింగ్ నోటీస్ ఇస్తున్నాం, పెనాల్టీ కూడా భారీగా ఇంపోజ్ చేస్తున్నాం. ఫర్దర్గా వీళ్ళు తీసుకునే అన్ని మెయింటైన్ తీసుకొని చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాం.
సార్, ఎంతమంది ఇక్కడ ఉన్నారు? అంటే ఇది ఓన్లీ హాస్టలేనా ఇక్కడ చదివే అవకాశం?
వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మెన్స్ హాస్టల్ అరౌండ్ 140 దాకా, 120 దాకా ఇక్కడ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే దయనీయ స్థితి అండి. నేను నా వర్క్ చేసే సిస్టంలో ఈ రోజుకి నేను చాలా ఇన్స్పెక్షన్ చేశాను, చాలా మీరు అందరు కూడా చూస్తుంటారు. నిజంగా నేను నా వృత్తి తలదించుకునే విధంగా అయితే సిస్టమ్ ఉంది. ఖచ్చితంగా సెటరేట్ అయితే చేస్తాను.